ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడునప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? ఇక్కడ చూసినట్లయితే నిరీక్షణ గురించి మాట్లాడడం జరుగుతుంది కదండి. నిరీక్షణ అంటే ఏంటండి? ఎదురు చూపు కదా, ఎదురు చూడడం. ఇక్కడ చూసినట్లయితే ఎవరికైనా దొరికిందే అనుకో, దొరికినప్పుడు దానికోసం ఎదురు చూడరు కదా. మనం ఆల్రెడీ కలిగి ఉన్న దాని కొరకు ఎవరైతే ఎదురు చూడరు. ఏదైతే కోరుకుంటున్నామో, దేని ఏదైతే ఆలోచన కలిగి ఉన్నామో అది దొరుకుతుందని దాని పట్ల నిరీక్షణ ఉంచుతాం కదా. సో అందుకే ఇక్కడ చెప్తున్నారు కదా, నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉన్నాడు. కనిపిస్తుంది అని అంటే దాంతో మనకు పని లేదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? నిరీక్షించలేడు కదా. 25వ వచనంలో చూసినట్లయితే మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము కదా. మనకు కనబడింది ఏదైతే ఉందో దాని కొరకు మన ధ్యాస ఉంటది కదా. ఒకసారి హెబ్రీలు 11వ అధ్యాయం మొదటి వచనం చూసుకుందాం. విశ్వాసం అనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఏ మాట పలకబడుచుందండి? విశ్వాసం అనేది ఏంటండి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి, ఇంకా మనకి కనబడట్లేదు, ఇంకా దొరకలేదు, అయినను వాటి యందు ఒక రుజువు, ఒక ప్రూఫ్ అయి ఉంది. ఏంది? విశ్వాసము, ఫెయిత్. ఈ దినము క్రైస్తవులు అనబడుచున్న ప్రతి ఒక్కరికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణము విశ్వాసము. దేవుని యందు విశ్వాసం ఉంటేనే ఒక దాని యందు నిరీక్షణ కలిగి ఉండగలుగుతాం కదా. ఎప్పుడు నిరీక్షణ వస్తుంది? విశ్వాసం ఉంటేనే. ఊరికే నిరీక్షణ అయితే దేని మీద మనం పెట్టుకోలేం. ఆశ ఎప్పుడు వచ్చింది? ఎవరైనా హోప్ ఇస్తే, నేను చేస్తానమ్మా అన్నప్పుడే కదా మనకు ఓకే తను ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, ఆ సమయంలో మనకు సాయం చేస్తారు అని ఒక ఎదురు చూపులో ఉంటాం కదా. సో అలాగే దేవుడు మనతో పలుకుచున్న మాట ఏంటంటే, విశ్వాసం అన్నది ఏంటండి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైన మైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది. హల్లెలూయా. రోమా పత్రికల 12:12లో మనం చూసినట్లయితే, రోమా నిరీక్షణ గలవారమై సంతోషించుచు శ్రమయందు ఒప్పుగలవారై ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
చూస్తున్నారు కదండి, ప్రార్థన యందు పట్టుదల కలిగి మనం ఉన్నట్లయితే మాత్రమే మనం కనిపెట్టుచున్నది మనకి దొరుకుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలాగే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చూసుకున్నట్లయితే, ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు నుండి తెర లోపల ప్రవేశించుచున్నది. చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు నిరీక్షణ గురించి మాట్లాడుతున్నాడు. నిరీక్షణ ఎలా వచ్చిందండి? విశ్వాసం ద్వారా కదా. ఆ విశ్వాసము మొదట మనలో కలిగి ఉన్నట్లయితే మాత్రమే మనము నిరీక్షణ గలవారమై ఉండగలుగుతాము. ఒక ఆలోచన, దృష్టి మన ఎదురు రావాలి అని అంటే దాని యందు విశ్వాసము కలిగి ఉండాలి. సో దేవుడి దినము నిరీక్షణ ఎంత ప్రాముఖ్యమైనది అనేది క్రైస్తవ జీవితంలో దాని గురించి మాట్లాడాలని ఇష్టపడుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఈ నిరీక్షణ నిశ్చలమును, ఖచ్చితమైనది, స్థిరమైనది, మన ఆత్మకు లంగరులే నుండి తెర లోపల ప్రవేశించుచున్నది. మన యొక్క విశ్వాస జీవితంలో దేవునితో ఆ సహవాసమును, ఆ సన్నిధిని అనుభవపూర్వకంగా మనం వెళ్ళాలంటే మనకు కావాల్సింది ఏంటండి? ఏం కావాలంటే నిరీక్షణ. దేవుని యందు నిరీక్షణ కావాలి. మనలో మొదటిగా విశ్వాసం ఉంటే తప్ప ఆ నిరీక్షణ మనలో ఉండదు. ఇక్కడ చూసినట్లయితే ఆ స్థిరత్వము ఎలా వస్తుంది? దేవుని యందు ఆ నిరీక్షణ గలవారమే మనం ఉన్నట్లు అయితే మాత్రమే ఆ స్థిరత్వము మన ఆత్మలకు ఎలా ఉంటది అంటే లంగరు వలె ఉంటది. ఓడను ఎలా అయితే ఆ లంగరు ఆపుతుందో, మన యొక్క జీవితాన్ని, మన యొక్క విశ్వాస జీవితంలో కూడా మనం పడిపోకుండా ఆ స్థిరత్వాన్ని కలగజేయడానికి దేవుని యొక్క ఆత్మ మనకి సహాయము చేస్తున్నారు. అదే విధముగా గలతీయులు 5:5 చూద్దామండి. ఏలయనగా మన విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునను ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాం. హల్లెలూయా. మొట్టమొదటిగా చూసినట్లయితే ఇందాక వచనంలో చూసాం కదా, ఏంటండి? స్థిరమైనట్టుగా ఉంది కదా, స్థిరముగా ఉన్నట్టుగా ఉంది. ఇక రెండో మాటగా చూస్తున్నట్లయితే, ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునను ఆత్మ ద్వారా. ఎలా చూస్తున్నామండి? ఆత్మ ద్వారా మన యొక్క ఎదురు చూపులు ఉన్నాయి. ఏ విషయం అందండి? నీతి, నీతి దొరుకుతుందని కదండి. అయితే అదే విధముగా చూసినట్లయితే రోమాపత్రిక 15:13వ వచనం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపును గాక. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే దేవుడు చెప్తున్నాడు కదా, పరిశుద్ధాత్మను పొందుకొని అప్పుడు విస్తారముగా నిరీక్షణ గలవారమగుటకు. మనకు వెంటనే వెంటనే తొందరగా ఎవరన్నా ఆదరణకర మాటలు చెప్తే కొంచెం సేపు బాగుంటది. కానీ దేవునితో సమయం గడిపినప్పుడు, ప్రార్థనలో గడిపినప్పుడు, నేను చాలాసార్లు చెప్పాను, ప్రార్థనలో గడిపినప్పుడు మనకు వచ్చే ఆ యొక్క శక్తి, ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటది కదా. అది పరిశుద్ధాత్మ శక్తి అయి ఉన్నది కదా. అది మనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఆదరణకర్త ఏం చేస్తూ ఉంటాడు? మనకి సహాయం చేస్తూ ఉంటాడు. దేవుడు మన దేవుడు సమర్థవంతుడు, ఆయన ఏమైనా చేయగలుగుతాడు. మన యొక్క పరిస్థితులను బట్టి మనం భయపడుతూ ఉంటాం, కానీ దేవుడు సమర్థవంతుడు అని పరిశుద్ధాత్మను మన దగ్గరకు పంపిస్తూ మనం పొందుకున్నప్పుడు మనం ఎలా ఉంటామంటే విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు. విస్తారమైన నిరీక్షణ అంటే దేవుని యందు నమ్మికంగా ఆయన యొక్క మాట నెరవేర్పు కొరకు, ఆ వాగ్దానం కొరకు మనం నిరీక్షణ గలవారమై ఉండాలనేసి పరిశుద్ధాత్మ దేవుడిని మన దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. నిరీక్షణ గలవారమై నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందమును సమాధానము, ఆనందమును సమాధానం మొదటగా చూసాం కదా, స్థిరత్వము, తర్వాత నీతి కలగడానికి, తర్వాత చూసినట్లయితే సమస్త ఆనందము సమాధానము మనకి కలగజేస్తుంది. ఎప్పుడు మనకి నిరీక్షణ కావాలి అని అంటే మనకు అర్థం కాని పరిస్థితుల్లో, మనం సమస్యలు గుండా వెళ్ళొచ్చినప్పుడు, మన జీవితంలో కొంతమంది క్రైస్తవులు ఉంటారు, ఎంత విశ్వాసంలో ఉంటారంటే వాళ్ళ జీవితంలో ఏ మంచి జరగకపోయినా, అనారోగ్యంగా ఉన్న పరిస్థితులు బాగాలేకపోయినా, ఎవరన్నా వచ్చి ఏం చేశాడమ్మా నీ దేవుడు, ఏంటి ఇలా ఉన్నావు, ఇంకెందుకు నమ్ముకుంటున్నావు, ఇలా చేయి అలా చేయి అన్నప్పుడు కూడా వాళ్ళ నోటి నుంచి వచ్చే మాట ఏంటి తెలుసా? ఈరోజు నేను బ్రతికున్నానమ్మా, దానికే నేను దేవునికి నమ్ముకొని చున్నాను, నేను నా బ్రతికి ఏమైనా సరే పర్లేదు, నేను దేవుడినే నమ్ముకుంటాననే విశ్వాసంలో ఉంటారు. వాళ్ళలో విశ్వాసము ఎలా వస్తుందనంటే నిరీక్షణ, నా దేవుడు సమర్థవంతుడు, ఈ దినము నేను కలిగి ఉన్న పరిస్థితి ఏమైనా సరే అది దేవునికే మహిమకరంగానే చేసుకుంటాడు అనే నమ్మకము ప్రతి ఒక్క క్రైస్తవుల్లో ఉండాలని దేవుడు ఇష్టపడుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే సమాధానముతో మిమ్మల్ని నింపుతాను అని చెప్తున్నాడు కదండి. అలాగే తీతుకు రెండో అధ్యాయం 11 నుంచి 13 వచనాలు చూద్దాం.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి, శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క మాటలు మనతో పలుకుచున్నాయి కదా. ఎందుకంటే మనకు కావాల్సింది విశ్వాసము. ఈ లోకములో ఉన్న ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ యందు మనం ఉండాలని. ఎలా ఉండగలుగుతాం అప్పుడు? ఈ లోకంలో స్వస్థ బుద్ధి, ఎలా చేయాలి, ఎలా ప్రవర్తించాలి, అన్ని విషయాల్లో నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనలో ఒక విశ్వాసపు నిరీక్షణ దేవుడు కలగజేస్తాడండి. అందుకే మొదటిగా మనం చూసాం కదా, నిరీక్షణ నిరీక్షణ యందు మనం ఎలా ఉండాలంటే ప్రార్థన చేస్తూ ఉండాలి అనుదినము. మనకు వచ్చే శ్రమలైన ఆ వాటి యందు ఓర్పుతో, సహనముతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిచ్చేవాడు. ఆయన వెంటనే మన యొక్క పరిస్థితులు మార్చలేడు, కానీ ఆయన మనకు సమాధానం ఇవ్వగలుగుతాడు, సంతోషాన్ని ఇవ్వగలుగుతాడు, నీతి మార్గంలో మనల్ని నడిపించగలుగుతాడు, స్వస్థ బుద్ధి ప్రవర్తన మనకు దయచేయగలుగుతాడు. భక్తి జీవితము దేవుని యందు భయముతోను, మన ముందు, మన కంటి ముందు ఏమి కనబడకపోయినా, మన ఫ్యూచర్ మనకు కనబడకపోయినా దేవుడు మనకు ఒక సంతోషాన్ని, ఒక నిరీక్షణ మనకి దయచేయగలుగుతాడు కదా. హల్లెలూయా. చూసినట్లయితే భక్తితోను బ్రతుకుచుండవాలని మనకి దేవుని యొక్క వాక్యము బోధిస్తున్నాడు. అసలు దేవుడు ఏమై ఉన్నాడు? ఫెయిత్ఫుల్ గాడ్ అయి ఉన్నాడు కదండి. మనము సమస్యలు గుండా వెళుచున్నాము, మరి దేవుడు ఎందుకు పట్టించుకోవట్లేదు అని అనేక సార్లు ప్రశ్న ఉంటుంది. కానీ మనం తొందరగా దేవుడిని అడగలేం కదా, ఎందుకంటే కొంచెం భయం, పరిశుద్ధాత్మ దేవుడిని దుఃఖపరచకూడదు, దేవుడిని ఆయాస పెట్టకూడదని మనలో ఎప్పుడూ ఆలోచన ఉంటుంది కదా. అయితే ఇక్కడ చూసినట్లయితే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం చూసుకుందాం.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం మెప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకొందుము.
వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం మెప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందాము. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. మన దేవుడు నమ్మదగిన వాడా అండి? ఈరోజు మన సమస్యలు ఏమైనా సరే దేవుడు మన దేవుడు నమ్మదగిన వాడే. మనకి అనేక మందికి ఒక అనారోగ్యంగా ఉన్నామంటే దేవుడు ఒక మాట వాగ్దానం ఇస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని. వెంటనే మనకైతే స్వస్థత రాదు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన దేవుడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయం మనం ఒప్పుకొనుచు నిశ్చలముగా పట్టుకుందాము. ఒక దినమున దేవుడు కార్యము జరిగిస్తాడు అనే విశ్వాసము నిరీక్షణలో మనము మన అడుగులు ఉండాలని దేవుడు ఇష్టపడుచున్నాడు. అలాగే రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చూద్దామండి. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చాలండి. హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడండి, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము. మనం చూస్తుంటాం కదా, అనేక మంది సాక్ష్యాలు చెప్తారు, కొన్ని సంవత్సరాలుగా గర్భఫలం లేదు, కానీ తర్వాత గర్భఫలం వచ్చిన తర్వాత చక్కటి కుమారుడు పుట్టాడు. తర్వాత దాన్ని బట్టి కూడా అనేక మంది రక్షణ పొందడం కావచ్చు, ఆ కుటుంబంలో ఒక మంచి సాక్ష్యం, అనేక మందికి వాళ్ళు సాక్షిగా నిలబడగలుగుతారు కదా. ఇది మన పరిస్థితులు కూడా ఏ విషయమైనా సరే, అది ఉద్యోగ విషయమైనా, అనారోగ్యమైన, ఇంకే పరిస్థితి కూడా మనం వెళ్ళొచ్చినప్పటికీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే ఆయన సంకల్పము చొప్పున మనం పిలుచుకున్నాడు కాబట్టి మన జీవితంలో ఏ సమయంలో ఏది జరగాలో ఆయనకి సమస్తము ఆయనకు తెలుసు కదా. ఆయన ఒక అర్థం అనేది మనకు తెలియదు కదా. మన తలాంతులు వేరు, ఆయన తలాంతులు వేరు కదా. మన పట్ల ఆయన ఒక క్రియ చేయాలని, మనల్ని సాక్షిగా అనేక మంది ముందు నిలబెట్టాలని ఆయన ఇష్టపడుచున్నాడు. కాబట్టి ఈ యొక్క పరిస్థితులు గుండా మనం వెళుచున్నామే తప్ప ఆయన మనల్ని అలక్ష్యం చేస్తున్నాడనో లేకపోతే ఆయన మర్చిపోయి ఉన్నాడని అస్సలు కాదు. ఇక్కడ చూసినట్లయితే దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నదని ఎరుగుదము. దేవుని యొక్క వాక్యాన్ని గట్టిగా పట్టుకున్న వారముగా మనం ఉన్నట్లయితే ఏ విషయంలో కూడా మనము జడియలేమండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు చూద్దామండి. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవులు నియ్యనెరిగి యుండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. హల్లెలూయా. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. చెప్తున్నారు కదా, మనం చెడ్డవారై ఉండి కూడా మన పిల్లలకి మంచిగా ఉండాలి, మంచి లైఫ్ ఇవ్వాలని అనుకుంటాం. కానీ దేవుడు, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. లోకానుసారంగా తండ్రులే తల్లులే ఇంతగా ఆలోచిస్తున్నప్పుడు పరలోకమందున మన తండ్రి మనల్ని ఎంతగా ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఈ రోజు నువ్వు ఏ సమస్యల గుండా వెళ్ళుచున్నప్పటికీ కూడా ఆయన నీ చేయి విడిచే దేవుడు కాదు. ఇక్కడ అంటున్నాడు కదా, రొట్టెను అడిగితే రాతినిస్తాడా? ఇవ్వడు కదా. లోకానుసారముగా తండ్రులే ఇలా ఉంటే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలు మంచి ఈవులు నియ్యనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. ఎంత గొప్ప దేవుడు కదండి. మాటలు పలుకుచుండగానే మన హృదయంలో ఒక నింపుదల వస్తుంది కదా. ఎలా వస్తుందండి? ఎందుకంటే దేవుడు, మన దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు కదా. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన పరిస్థితుల వల్ల మనకు అర్థం కాదేమో దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఎందుకు ఇంత మౌనంగా ఉన్నాడని. కానీ మన దేవుడు గొప్ప దేవుడు. ఇక్కడ చెప్తున్నాడు కదా, ఎంత మంచి మాట అసలు. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వడానికి ఎంతైతే ఇష్టపడుచారో, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. అదే విధముగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో చూద్దామండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమన గమము వలనను కలుగు ఏ ఛాయ అయినను లేదు. హల్లెలూయా. దేవుడు ఒక మంచి ఈవులను మనకి ఇవ్వాలని ఇష్టపడుచున్నాడు కదా. సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుని దగ్గర నుంచి మనకి వస్తుందని దేవుడు మనకి ఒక నిశ్చయత ఇస్తున్నాడు. దీన్ని బట్టి మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని. అలాగే చూసినట్లయితే మొదటిగా చూసాం మనము విశ్వాసములో నిరీక్షణ గలవారమై ముందుకు సాగాలని కదా. అప్పుడు ఏమై ఉంటదండి? స్థిరత్వము దొరికిద్ది దేవునిలోకి కదా. తర్వాత ఏమవుద్దండి? స్థిరత్వం తర్వాత స్థిరత్వం ఉంటది దేవుని యందు. తర్వాత నీతి మార్గంలో మనం నడుచుకోగలుగుతాం. తర్వాత భక్తి జీవితాన్ని కలిగి మనం ఉండగలుగుతాం. స్వస్థ బుద్ధితో మన బ్రతుకు సరి చేసుకోగలుగుతాం కదా. అలాగే ఈ దేవుడు ఇప్పుడు మనం పలుకుచున్న, మనం చూస్తున్న వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు ఏమై ఉన్నాడండి? నమ్మదగిన వాడై ఉన్నాడు. మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని ఆయన చెప్తున్నాడు కదా. ఆయనను ప్రేమించే వారికి, ఆయన సంకల్పము చొప్పున జరిగించే వారికి ఆయన చేయడానికి సిద్ధముగా ఉన్నాడు కదా. ఇప్పుడు మత్తయిలో చూస్తే కూడా ఈవులు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎక్కడి నుంచి వస్తుందండి? తండ్రి దగ్గర నుంచి వస్తుందని సెలవిస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం కలిగి ఉండాలి అని ఒక మాట చూసుకుందామండి. సామెతలు 3వ అధ్యాయం, సామెతలు 3వ అధ్యాయం 5-6 వచనాలు.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక,
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము.
పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. హల్లెలూయా. ఈరోజు మన భక్తి జీవితము సరిగ్గా ఉండి దేవునిలో పరిశుద్ధంగా బ్రతుకుతూ, ప్రార్థనలు చేస్తూ, వాక్యం యందు నమ్మికంగా ఉంటూ, దేవుడు ఆయనను ఒకరోజు మనము చూస్తామనే నిరీక్షణ మార్గంలో మనం నడుస్తున్నప్పుడు మనకి ఏ శ్రమ వచ్చినా, ఏ శోధ వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా మనలో ఏ ధైర్యం ఉంటుందండి? దేవుడు మన పక్షాన ఉన్నాడు అనే ధైర్యం ఉంటుంది కదా. కానీ ఒక్కొక్కసారి కృంగిపోతూ ఉంటాము, పరిస్థితులను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. కాబట్టి మన సొంత ఆలోచనలు బట్టి మనం ఆగిపోయే వారంగా ఉండకుండగా దేవుని యొక్క మార్గము ఏమై ఉన్నది అని ఆయన యొక్క అధికారంలో మన బ్రతుకును ఉంచినట్లయితే ఏమి చేయాలి, నెక్స్ట్ ఏంటిది, ఒకవేళ ఈ సమస్య గుండా ఉన్నప్పటికీ కూడా దేవుడు తర్వాత ఎలా బయటికి రావాలని అన్ని విషయాల్లో మనకు సహాయం చేయవాడై ఉన్నాడు కదా. ఇక్కడ చూసినట్లయితే ఎవరు స్వబుద్ధి ఆధారము చేసుకునక, ఎవరి యొక్క సొంత బుద్ధి ఆధారము చేసుకోకుండా మీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. హబక్కూకు 2వ అధ్యాయం 3వ వచనం చూసుకుందామండి, చివరిగా ముగిస్తాను. హబక్కూకు 2వ అధ్యాయం 3వ వచనం. ఆ దర్శన విషయమందు నిర్ణయ కాలము జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. హల్లెలూయా. నిర్ణయ కాలము నియమింపబడి ఉన్నది కాబట్టి తగిన సమయమందు దేవుడు కార్యము చేయాలని ఉద్దేశము కలిగి ఉన్నాడు. కాబట్టి మనము సమాధానముగా దేవుని యందు నడుచుకోవాలని దేవుడు ఇష్టపడుచున్నాడు. ఎఫెసీలు మొదటి అధ్యాయం 11, 12 వచనాలు చూసుకుందామండి. ఎఫెసీలు మొదటి అధ్యాయం 11, 12 వచనాలు. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరిగించుచున్నాడు. ప్రతిదీ ప్రతిదీ మనం దేవుని ప్రశ్నించడానికి అర్హులం కాదు కదా. చెప్పినట్టుగా దేవుడు ఒక సాక్ష్య రీతిగా మనల్ని నిలబెట్టుకోవాలనో, అనేక మందిని నడిపించుకోవాలనో, ఆయన ఆలోచనలు ఆయన ప్రణాళికలు మనకి తెలియదు కదా. ఇక్కడ చెబుతున్నాడు కదా, ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడండి? ఆయన నిర్ణయం చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్న వాడై ఉన్నాడు. అలాగే యోబు 42 2వ వచనం చూద్దామండి, ముగించేస్తాం. 42. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను. యోబు భక్తుడు చెప్తున్నాడు కదండి, తన జీవితంలో అంత పరిస్థితి గుండా వెళ్ళొచ్చినప్పటికీ ఆయన చెబుతున్న మాట ఏంటండి? నీవు సమస్త క్రియలు చేయగలవు, నువ్వు ఏదైనా చేయగలుగుతావు, అన్నీ చేయగలుగుతావు, నీ ఉద్దేశంలో ఏది నిష్ఫలము కాదు, అది మేలుకరమైనవే కానీ హానికరమైనవి కాదనేసి యోబు గారు ఎలా అయితే చెబుతున్నారో, ఇది మనము కూడా మన జీవితంలో ఏ పరిస్థితి గుండా వెళ్ళొచ్చినప్పటికీ దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడనే విశ్వాసములో మనము నడుచుకోవాలి. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఎవరండి? యెహోవా కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు నూతన బలము పొందుకుంటారు. ఎవరండి నూతన బలం పొందుకుంటారు? శ్రమల గుండా వెళ్తున్న వాళ్ళు, పరిస్థితులు బాగాలేని వాళ్ళు, వీళ్ళే కదా. ఎందుకంటే కృంగిపోయి ఉంటాం కదండి మనం అలాంటి పరిస్థితుల్లో. ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టుకుని వారంగా మనం ఉంటామో నూతన బలాన్ని పొందుకుంటాం. దేవుడు చెప్తున్న మాట, వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. మన అందరికీ తెలుసు కదా, పక్షిరాజు యొక్క క్వాలిటీస్ అని మనకు తెలుసు. ఆయన ఎంత ఎత్తుగైనా ఎదగలుగుతాడు. ఆయన యొక్క రెక్కలు అటువంటి బలిష్టమైనవి అని మనకు అందరికి తెలుసు కదా. అంటే మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో కూడా ఎవరైతే యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళు కూడా అంత ఎత్తుకి ఎదగగలుగుతారని ఆత్మానుసారముగా ఈ యొక్క పక్షిరాజును ఎట్లయితే రిప్రజెంట్ చేస్తాడో, దేవుడు మన యందు కూడా ఈ యొక్క కంపారిజన్ చేస్తున్నాడు. ఏంటంటే పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతుంది. దాని యొక్క దృష్టి చాలా, ఐసైట్ చాలా బాగుంటది కదా, ఎక్స్పెక్టేషనల్ ఐసైట్ అని అంటారు పక్షిరాజుకి. ఎందుకు అంటే క్రైస్తవ జీవితంలో కూడా మన జీవితంలో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది, ప్రతి విషయం అందు కూడా మనం ఒక కనుదృష్టి ముందుతనముతో మనం ఉండాలని దేవుడు ఇష్టపడుచున్నాడు. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక వాళ్ళు నడిచి పోదురు. వాళ్ళు వెళ్ళే సమయం అలానే ఉంటది కదండి. చివరిగా సామెతలు 27:14 చూద్దామండి. సారీ, కీర్తనలు 27:14. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయము నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఒకటేనండి, దేవుని కొరకు కనిపెట్టుకునే వారంగా మనం ఉండాలి, ధైర్యము కలిగి ఉండాలి. ఈ దినం మన జీవితంలో విశ్వాసము ఉంటేనే ఒక నిరీక్షణ గల వారమై మన జీవితాన్ని ముందుకు కొనసాగించగలుగుతాము. అప్పటి వరకు మనం ఏమీ కొనసాగించలేము. గురి లేని క్రైస్తవ జీవితము వ్యర్థము. క్రీస్తును నమ్ముకొని దేవుని యొక్క చిత్తం ఏమైందో అర్థం కాని పరిస్థితుల్లో రోజులు గడుపుకుంటూ ముందు నడుచుకున్నట్లయితే మనం క్రైస్తవులుగా, క్రీస్తును నమ్ముకొని ఉన్న వారముగా ఉండి కూడా ఏమాత్రము ఉపయోగం లేదు. కాబట్టి దేవుని యందు విశ్వాసము గలవారమై నిరీక్షణ పొందుకుంటూ అనుదినము అన్ని విషయాలు స్థిరత్వాన్ని, పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఆయన యొక్క నీతి మార్గంలో నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఏమైనా తప్పులుంటే క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను.